హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను మ్యాంగో పికిల్ పెట్టానండి. ఇయర్కి సరిపడా ఒకేసారి పెడతాం కదా, నేను ఈరోజు పెట్టాను. పెట్టి 10 డేస్ అవుతుంది, కానీ పోస్ట్ చేయడం లేట్ అయింది. నేను మొత్తం మామిడికాయలు 2.5 కేజీ తీసుకున్నాను. వాటిని కట్ చేసి ముక్కలుగా చేస్తే 8 మరకలు ముక్కలు అయ్యాయి. నేను ఇంత ఎక్కువ క్వాంటిటీ పెట్టడం ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంటుందో అనుకున్నాను. నేను 10 డేస్ తర్వాత వీడియో చేయడానికి కూడా ఇది రీజన్. ఏమైనా మిస్టేక్ అయితే తెలుస్తుంది కదా అని. అలాగే 1.5 కేజీ ఎల్లిపాయలు తీసుకున్నాను. ఎల్లిపాయలని పొట్టు తీసిన తర్వాత సగం మాత్రమే మిక్సీ పట్టాను, మిగిలిన సగం అలానే ఉంచాను. అలా పాయలు పాయలుగా వేసుకుంటే చట్నీలో టేస్ట్ బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక పావు కేజీ మెంతులు తీసుకొని వాటిని మంచిగా వేగనివ్వండి. సిమ్లోనే వేయించాలి. సిమ్లో వేయించడం వల్ల మాడిపోకుండా ఉంటాయి. మనకి ఇవి వేగిన తర్వాత స్మెల్ వస్తుంది. చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మెత్తని పొడిలా పట్టుకోండి. ముందుగా కారం కొలుచుకొని వేసుకొని తర్వాత ఉప్పు, మెంతిపిండి వేసి అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను టాటా సాల్ట్ తీసుకున్నాను. పచ్చడి ఉప్పు అయితే బాగుంటుంది, కానీ నాకు ఇక్కడ దొరకలేదు, అందుకని టాటా సాల్ట్ వేసాను. ఎవరైనా ముక్కల్లో డైరెక్ట్గా ఉప్పు, కారం, మెంతిపిండి వేస్తారు. ఇది క్వాంటిటీ ఎక్కువగా ఉంది, అందుకని నేను సపరేట్గా కలుపుతున్నా. మనకు ఉప్పు క్వాంటిటీ కరెక్ట్గా లేకపోయినా కానీ పచ్చడి బూజు వస్తుందండి. అందుకే ఉప్పు క్వాంటిటీ కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. ఇవి అన్నీ మంచిగా కలిసేలా కలుపుకోండి. మనం పచ్చడి కలుపుదాం అనుకున్న గిన్నెలోకి ముందుగా కొంచెం మెంతిపిండి, ఎల్లిపాయలు, కొంచెం ఆయిల్ వేసి కలుపుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసి కలపండి. ఇలా అన్ని ముక్కలు వేసుకున్న తర్వాత మనకి కింద ఉన్న ఆయిల్ ముక్కలకు పట్టేలా కలపండి. ముక్కలు అన్నీ వేసాక పసుపు, వెల్లుల్లి ముద్ద, మెంతిపిండి వేసి వెల్లుల్లి మెంతిపిండి ముక్కలకు పట్టేలా కలపండి. ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కదా, నాకు కలపడం ఇబ్బందిగా ఉంటే మా బాబు హెల్ప్ చేస్తున్నాడు. అన్ని ముందు అంతా కలిసేలా కలుపుకోవాలండి. మనం కలిపి పెట్టుకున్న కారం, ఉప్పు, మెంతిపిండి వేయకముందే ఇవన్నీ ముక్కలకు పట్టేలా కలుపుకోండి. ఈ ఎల్లిపాయలు, పసుపు ముక్కలకు పట్టేలా కలుపుకొని ఇవన్నీ కలిసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కారం, ఉప్పు, మెంతిపిండి వేసి మొత్తం మళ్ళీ కలిసేలా కలుపుకోండి. ఇవి కూడా అంతా కలిసేలా కలుపుకొని తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే నువ్వుల పప్పు నూనె వాడతాను ఎప్పుడైనా మ్యాంగో పికిల్కి. నువ్వుల పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని నేను ఎప్పుడు మ్యాంగో పికిల్ పెట్టినా కానీ నువ్వుల పప్పు నూనె వాడతాను. ఆయిల్ నాకు 3 కేజీ ఆయిల్ పట్టిందండి. అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ అంతా కలిసేలా కలుపుకోండి. నేను 3 టైమ్స్ ఒక్కొక్క కేజీ చొప్పున పోస్తూ కలిపాను. ముక్కలు మొత్తం ఆయిల్ పట్టాక నేను ఓవర్ నైట్ అలాగే ఉంచాను, ఎందుకంటే ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోవచ్చని. నేను ఈ పచ్చడికి ఓన్లీ కేజీన్నర ఎల్లిపాయలు మాత్రమే తీసుకున్నాను. నాకు స్మెల్ మంచిగా అనిపించలేదు. నేను నెక్స్ట్ డే ఇంకో హాఫ్ కేజీ పొట్టు తీసి మిక్సీ పట్టి వేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీలో ఎంతమందికి చట్నీ పట్టాక అన్నం కలుపుకొని తినడం అంటే ఇష్టం? మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టం. ఈరోజు మాత్రం రోజు కన్నా 2 ముద్దలు ఎక్కువగానే తింటారు.
నేను నెక్స్ట్ డే ఎల్లిపాయలు వేసి ఒకసారి కలిపి జాడీలో స్టోర్ చేసి పెట్టాను. సగం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టింది మనకి 8 to 9 months వరకు ముక్క గట్టిగా అండ్ చట్నీ కూడా కలర్ చేంజ్ అవ్వదు. ఫస్ట్ మేము జాడీలో అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లోది వాడుకుంటాము. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు కూడా ఆవకాయ పెట్టారా? పెడితే కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ అన్నం ఇలా కలుపుకొని తింటుంటే మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఏం చేస్తాం మరి, మీ ఇంట్లో ఉన్న చట్నీ వేసుకొని తినండి.